హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ఎగ్స్తో ఒక టేస్టీ టేస్టీ రెసిపీ అండి. ఎవ్రీ సండే ఎప్పుడు చికెన్, మటన్, ఫిష్ కాకుండా ఎగ్స్తో కూడా చాలా చాలా టేస్టీ రెసిపీస్ ఉన్నాయి కదా, అందులోది మనం ఒకటైతే ట్రై చేద్దాం. ఇక ఫస్ట్ అయితే కనుక ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక హోల్ గరం మసాలా, అలాగే ఒక హాఫ్ స్పూన్ సోంపు ఉంటే సోంపు వేసుకోండి, సోంపు లేకపోతే జీలకర్ర వేసి ఫ్రై చేసుకోండి. అలాగే అందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే సన్నగా తరిగేసి ఆ ఉల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా ఆయిల్లో బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇవేంటంటే onions light golden brown colour వచ్చేంత వరకు ఖచ్చితంగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తేనే ఈ కర్రీకి టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇలా ఫ్రై అయినాక ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసినాక అది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈలోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదా బాగాను, చూడండి అలా ఫ్రై అవ్వాలి. ఇందులో అయితే ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పౌడర్, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ అయితే కనుక గరం మసాలా పౌడర్ వేసానండి. ఆ క్లిప్ అనేది మిస్ అయ్యింది, మీరు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక మీ టేస్ట్కి తగ్గ కారాన్ని యాడ్ చేసుకోండి. అదంతా ఈ స్పైసెస్ అంతా ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే ఒక గుప్పెడైతే కనుక కొత్తిమీర తరుగును వేసుకోండి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడే కొత్తిమీర తరుగును వేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అది కూడా ఇదంతా స్పైసెస్లో మొత్తం కలిసేటట్టు కలిపేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక 2 మీడియం సైజ్ టమాటాలను అయితే కనుక మిక్సీ జార్లో వేసేసి దాన్ని అయితే ఒక పేస్ట్ కింద రెడీ చేసుకున్నాను. ఆ టమాటో ప్యూరీని కూడా ఇందులోకి తెచ్చి వేసేసి ఇది కూడా ఒకసారి బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని టమాటాలు కూడా పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇది వేగంగానే కుక్ అయిపోద్దండి. ఇలా కుక్ అయిన తర్వాత చూసారా, ఆయిల్ మనం వేసే ఆయిల్ పైకి తేలింది కదా, అంటే మనం వేసుకునే టమాటాలు స్పైసెస్ అన్నీ బాగా కుక్ అయ్యాయి అని అర్థం. ఇప్పుడైతే కనుక ఒక 100 ml వరకు వాటర్ అయితే వేసుకోండి. మరి ఎక్కువగా వేసుకోవద్దు, కాస్త తక్కువగానే వేయండి. వేసేసి ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇవి ఏంటంటే egg మసాలా వేసుకున్నానండి, లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, ఉంటే కనుక అదొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఈ స్పైసెస్ అన్నీ ఇప్పుడు సరిపోయాయా లేవా అని చెప్పి చూసుకొని దీన్ని అయితే కాస్తంత ఇందులోని ఒక హాఫ్ స్పూన్ వరకు షుగర్ని వేసుకోండి. ఈ పంచదార వేయటం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. దీన్ని అయితే స్కిప్ చేయొద్దు. ఇలా వేసేసి మళ్ళీ కుక్ చేసుకోండి. ఇలా దగ్గర పడేంత వరకు కుక్ అయిన తర్వాత మీరు ఎన్ని ఎగ్స్తో అయితే కనుక చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఎగ్స్ని కూడా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా వేసుకోవాలి. వీటిని ఏమీ కదపకండి, ఇలా నేను చూపించిన విధంగానే వేసుకోండి. ఒక్కొక్కటి పగిలిపోతూ ఉంటుంది, దానికి ఏం పర్వాలేదు, కానీ మీరు బీట్ చేసేసి మాత్రం వేసుకోవద్దు. ఇలా వేసేసి ఏం కదపకుండా మూత పెట్టేసి కుక్ చేసుకోండి, మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టేసి. అలాగే మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేయండి. పైనుంచి కాస్త మిరియాల పొడి వేసుకోండి. మిరియాల పొడి వేసుకోవడం వల్ల రుచి అయితే ఇంకా పెరుగుతుందండి. అది ఉంటే మాత్రం స్కిప్ చేయకండి. మిరియాల పొడి వేసేసి మూత పెట్టేసి కుక్ చేసుకున్నాను కదా, కాసేపటికి ఇలా ఫ్రై అయ్యాయి. ఇంకాస్త ఫ్రై అయితే కనుక గట్టి పడుతుంది, ఎందుకంటే దీన్ని అన్ని వైపులా తిప్పేసి కదా, అందుకని లోన ఎల్లో వరకు బాగా గరిటె పెట్టకుండా కళాయి అయితే కనుక బాగా కుక్ అయింది కదా. ఇలా కుక్ అయిన తర్వాత మరొక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక పీసెస్ లాగా డివైడ్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని ఎగ్స్ వేస్తే అన్ని ఎగ్స్ లాగా డివైడ్ చేసుకోవచ్చు, లేదు కాస్త చిన్న చిన్నగా కావాలి అనుకుంటే చిన్న చిన్నగా డివైడ్ చేసుకోవచ్చు. చూపిస్తున్నాను కదా, ఇలాగా మధ్య మధ్యలో పెట్టేసి మనం గరిటతో పెట్టేసి ఈజీగా పీసెస్ అనేది వచ్చేస్తాయి. ఈ జ్యూస్ అంతా పట్టేసి చాలా గ్రేవీ గ్రేవీగా భలే ఉంటుందండి, జ్యూసీ జ్యూసీగా. ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయింది కదా, ready to eat. Thank you for watching. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అలాగే don't forget, please subscribe to my channel.